V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం. Welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు జేఎస్ శాస్త్రి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురుగారు, కృష్ణాష్టమి అయితే మనం చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటాము. అయితే కానీ కృష్ణుడు రాధ, రాధాకృష్ణుల్ని అసలు విడదీయలేము, ప్రేమకు చిహ్నమే వాళ్ళిద్దరూ అంటుంటారు. మరి ఇదే మాసంలోనే కృష్ణాష్టమి వచ్చిన ఈ మాసంలోనే రాధాష్టమి కూడా రావడం జరుగుతుంది. మరి ఎందుకని మనం రాధాష్టమిని ఎక్కువగా జరుపుకోలేకపోతున్నాం? ఒకవేళ ఆ రాధని మనం ఆరాధించాలి, అమ్మవారిని మనం ఆరాధించాలి అని అంటే ఆ రోజున మనం ఎటువంటి విధి విధానాలు ఆచరించాల్సి ఉంటుందో వివరించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. రాధాష్టమి మనకు 8 దేవతామూర్తులు చాలా ముఖ్యమైనదిలో రాధాదేవి కూడా ఒకటి. ఈ మధ్యకాలంలో మనం ఆ దేవతామూర్తుల్ని పూజించటం లేదు, పురాణాల్లో ఉన్నా కూడా మనం పూజించటం లేదు. ఈ రాధాష్టమి యొక్క విశేషం అంశం ఏంటంటే, ఎక్కడైతే రాధ ఉంటుందో అక్కడ కృష్ణుడు ఉంటాడని చెప్పబడింది పురాణంలో. ఈ రాధాష్టమి యొక్క విశేషం ఏంటి, ఏం చేయాలి ఆ రోజున? మనం 31వ తారీఖు భాద్రపద మాసంలో శుద్ధాష్టమి రోజు వస్తుంది రాధాష్టమి. ఈ రాధాష్టమి రోజున కృష్ణుడికి ఇష్టమైనటువంటి ఏది చేస్తే రాధ ఇష్టపడుతుందని. అంటే మనకు కృష్ణుడికి ఇష్టమైనటువంటి ఏంటి అంటే అందరికీ తెలిసింది వెన్న. వెన్న అంటే స్వామివారి కృష్ణుడికి ఇష్టం. మళ్ళీ రాధాదేవికి ఏమి ఇష్టము అంటే, తను ఏదైనా కానీ కృష్ణుడు ఏది తీసుకుంటాడో ఏది వద్దనడో అది ఆటోమేటిక్గా రాధ గ్రహిస్తుంది.
ఓకే.
అందులో మీరు అన్నట్టుగా ప్రేమకు చిహ్నంగా చెప్పబడింది. మరి ఏంటంటే ఇప్పుడు స్వామివారికి అష్టభార్యలు ఉన్నా కూడా అంత ప్రేమ చిహ్నం రాధాదేవికి ఆ ప్రాధాన్యం ఇచ్చారా అని ఒకరోజు ఇదే ప్రశ్న ఓ రోజు అనుకోకుండా ఎంతో ప్రేమతో పెళ్లి చేసుకుంటుంది రుక్మిణీదేవి మొదలు. మరి రాధాదేవితో ఎందుకు పెళ్లి కావాలంటే అది పూర్వజన్మకు వృత్తాంతం వల్ల కాలేదు. అయితే రుక్మిణిని ఎప్పుడైతే వివాహం ఆడతారో ఓ రోజు ఇదే సందేహం కలుగుతుంది, కృష్ణుడు నాకన్నా రాధని ఎక్కువగా ప్రేమిస్తున్నా నన్ను ప్రేమిస్తున్నాడా అనుకుంటుంది రుక్మిణీదేవి. ఈ సందేహం వస్తుంది, ఇది ఎలా పూర్తి చేసుకోవాలి అని తన యొక్క కోరిక ఉంటుంది. అప్పుడు రుక్మిణీదేవి ఆలోచిస్తుండగా నారద మహర్షి వస్తాడు. నారదుని అడుగుతుంది రుక్మిణీదేవి, నేను మా తమ్ముడితోని ఓడించి మరి నన్ను గ్రహించి వచ్చాడు కృష్ణుడు, అంటే నన్ను వివాహం ఆడటానికి, మరి కృష్ణుడు నా మీద అంత ప్రేమ ఎక్కువగా ఉందా లేదా రాధ మీద ఎక్కువ ఉందా అని నారద మహర్షిని అడుగుతాడు. అమ్మ, ఇది సర్వాంతర్యామి, ఆయన ఎవరి మీద ప్రేమ అంతా చూపిస్తారో ఎవరికి తెలియదు. ఆయన ప్రేమతత్వాన్ని తెలియాలంటే మనకు కూడా తెలియదు, అంతుపట్టని చిక్కని రహస్యం అది. మరి ఎలా కనుక్కోవాలి అని అంటే దానికి ఒకటి చెప్తాడు నారద మహర్షి.
ఈ కృష్ణుడు నిద్రిస్తూ ఉంటాడు కదా, ఎక్కడికి వెళ్ళినా ఏ రాజభవనంలో చూసినా కృష్ణుడు నిద్రిస్తూ ఉంటాడు. 8 రాజమందిరాల్లో నిద్రిస్తూ ఉంటాడు. మరి ఎక్కడున్నాడు, ఎక్కడ చూసినా నారదుడు కనబడుతూనే ఉన్నాడట. మరి ఈ కోరిక రావటం ఏంది రుక్మిణికి అని అనుకున్నాడట ఈ విధంగా. సరేనమ్మా, రాధాదేవి ఇప్పుడు యమునా తీరంలో ఉంటుంది కదా, మరి యమునా తీరానికి వెళ్తే మీకు అర్థమవుతుంది రాధ నిజంగా కృష్ణుడిని ప్రేమిస్తుందా లేదా కృష్ణుడు రాధను ప్రేమిస్తున్నాడా ఆ విషయం తెలుస్తుంది అని. సరే అని చెప్పి రుక్మిణీదేవి మొత్తలుగా రాధాదేవికి వెళ్తుంది. అయితే రాధాదేవికి అంత ప్రేమను మరి ఎలా కనుక్కోవాలి, పరీక్ష ఏం చేద్దాము అంటే ఎవరి దగ్గరికి వెళ్తే ఎవరైనా స్వీట్ ఇస్తే ఆనందపడతారు కదా, అట్లానే రాధాదేవికి వేడి వేడి పాయసాన్ని తీసుకెళ్ళి పెడుతుంది.
అవును.
నీ గురించి వేడి వేడి పాయసం చేసుకొని వచ్చాను అని చూపించి దీన్ని ఆరగించమని ఉంటుంది. అదైతే నిప్పులు కక్కేటట్టు ఉంటుంది ఆ వేడి. మరి ఆ వేడి, అంతటి వేడిని కూడా తీసుకుంది రాధాదేవి. ఎంత ప్రేమతో ఇచ్చారో నా కోసం అక్కడి నుంచి వచ్చి ఈ పాయసం ఇచ్చారు రాజభవన్ నుంచి వచ్చని. సరే చాలా అక్క అని చెప్పి స్వీకరిస్తుంది రాధాదేవి. స్వీకరించినప్పుడు చేతులు వేడికి అది ముట్టుకోగానే వేడి తగలాలి కదా, మరి అంత వేడిగా ఉంది కదా, వెంటనే నోట్లో వేసేసుకుంటూ రాధాదేవి అంత వేడిని ఎలా వేసుకుంటుంది అని రుక్మిణి ఆశ్చర్యపోతుంది.
అవును. అవును.
ఇంత వేడిగా ఉంది, నేనే చేతితో పెట్టుకోలేకపోయినాను, వేరే దాన్ని పట్టుకొని తీసుకొచ్చాను, అట్లానే ఇంత వేడిని ఎలా పట్టుకోగలుగుతుంది రాధాదేవి అని ఆశ్చర్యం వేస్తుంది రుక్మిణీదేవికి. సరే అంతా అయిపోయింది, నేను వెళ్ళొస్తాను అని చెప్పి రుక్మిణి రాజభవనానికి వస్తుంది. మళ్ళీ వచ్చే లోపల కృష్ణుడు మందిరంలో ఉంటాడు.
ఓకే.
కృష్ణుడు మందిరంలో ఉండేటప్పటికీ కృష్ణుడు యొక్క శరీరం అంతా ఎరుపు అయిపోయింది ఒక్కసారిగా. ఏంటా ఇంత ఎరుపు అయిపోయింది, ఏమైంది అని రుక్మిణిది ఆలోచిస్తుండే, ఇంత ఎరుపు ఎందుకు అయింది అని. అప్పుడు కృష్ణుడు ఇక లీల తెలుసు కదా మీకు, చెబుతాడు ఇక రాధాకి, మనకి రుక్మిణికి చెప్తాడు, ఏంటి ఇంత వేడైందంటే నీకు తెలియదా అని అడుగుతాడు రుక్మిణిని. కృష్ణుడు లీల కదా, నీకు తెలియదా అని. నాకేం తెలుసు అంటే నేను ఇప్పుడే వచ్చాను, రాధా దగ్గరికి వెళ్ళి వచ్చాను అని. అంతేగాని పరీక్ష పెట్టారు అని విషయాలు చెప్పదు. అదే ఇద్దరు, అందుకని ఇద్దరు ఆడవాళ్ళు కొట్లాడుకుంటే ఎవరు తొందరగా ఎవరు దూరం దూరం అంటారు. కారణం కృష్ణుడికి అతని విషయం తెలుసు కాబట్టి ఏమీ తెలియనట్టే ఉంటాడు. ఎక్కడికో వెళ్ళొస్తున్నట్టుంది అని అంటే అప్పుడు చెప్తారు, రాధకి పెద్ద పాయసం తీసుకొచ్చి ఇచ్చాను వేడి వేడిది, అలాంటి తను ఎలా వేసుకుంది కృష్ణ అని చూపిస్తుంది. అంత కృష్ణుడికి చెప్తుంటే మరి అక్కడ వేడి వేడి పాయసం ఇచ్చాడు కదా, నిత్యం రాధకి ధ్యానం ఏముంటుంది?
కృష్ణ.
కృష్ణుడి మీదనే ధ్యానం ఉంటుంది. అది ఏ భక్తుడైనా ఎవరి మీద ధ్యానం ఇస్తే ఆ భగవంతుడు ఆ భక్తుడి యొక్క బాధని పరిగ్రహిస్తాడు, గ్రహిస్తాడు, తీసుకుంటాడు.
తీసుకుంటా.
అట్లనే ప్రేమగా నన్ను ధ్యానిస్తూనే ఉంది కృష్ణ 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 అని వేరే పదం లేకుండా. మరి అట్లాంటప్పుడు మరి ఆ బాధను గ్రహించాలి కదా, అందుకనే నేను గ్రహించా. అయ్యో కృష్ణ, ఇంత ప్రేమ ఉందా నీకు రాధ మీద అని కృష్ణుడు అంటుంది. అంటే నా మీద లేదా అని అడగదు అంత కృష్ణ అని. తర్వాత చెప్తాడు కృష్ణుడు, ఎవరి మీదైనా కాదు, భగవంతుడి యొక్క చర్య భక్తుల మీద ఉంటే మాత్రం ఈ విధంగా ఉంటుంది. అదే ప్రేమకి చిహ్నం. భగవంతుడికి భక్తుడికి ఉండేటువంటి లీలామృతం ఏంటంటే ఇదే, అంతే తప్ప వేరే ఇంకోటి ఉండదు. అయితే నేను తప్పు చేశాను, నీ ప్రేమ ఎక్కువ లేదు, నీ మీద తప్పని కాదు, అది ప్రేమ వృత్తాంతం వేరే. ఆమె పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి లేదు కాబట్టి ఆ వృత్తాంతం ఆవిడ అక్కడ వరకే. రాబోయే మానవ లోకానికి బంధాలు, బాంధవ్యాలు, అనురాగాలు వీటి గురించి ఆపేక్షణ తెలియాలని చెప్పి రాధ యొక్క దృశ్య రూపంలో ద్వాపరయుగంలో ఆ యొక్క కథ వృత్తాంతం జరిగింది. రాబోయే కాలం వారికి ప్రేమతత్వం గురించి తెలుసుకోవాలి అని అంటే రాధ యొక్క వృత్తాంతమే ప్రతీక అని చెప్పి కృష్ణుడు చెప్తాడు. అప్పటి నుంచి రాధాష్టమికి ఉన్నటువంటి ఇంత పెద్ద విషయమో ఎవరికి తెలియదు. అప్పటి నుంచి తెలుస్తుంది రాధ అంటే కృష్ణుడు, కృష్ణుడు అంటే రాధ.
ఓకే.
అప్పటి నుంచి చాలా వృత్తాంతాలు, ఇంకా చాలా స్టోరీలు జరిగినాయి. మనకు ద్వాపరయుగంలో మీరు బృందావనంలో ఒక సంచారం జరిగిన, యమునా తీరంలో జరిగినట్టు సంఘటనలన్నీ తీస్తే కృష్ణుడు ఒక్క క్షణం ఉండలే రాధను చూస్తూ, రాధ కూడా అంత ఒక్క క్షణం.
అవును.
చివరికి ఈవిడ చాలించినప్పుడు, తను చాలించినప్పుడు కృష్ణుడు చివరిసారి కోరిక కోరుతుంది రాధాదేవి. ఏంటా కోరిక అంటే వేణు ఊదితే వచ్చేదట రాధ. అలా వేణుగానంలోనే రాధను చూసుకునేవాడట కృష్ణుడు. ఆ వేణుగానంతోనే రాధ మైమరిపోయి కృష్ణుడికి అత్యంత ప్రేమాన్ని చూపించేది. ఆ వేణుగానం ఎప్పుడైతే చివరిగా అడుగుతుంది, కృష్ణ ఇక నాకు కాలం చెల్లించే సమయం వచ్చింది, ఇక్కడితో వృత్తాంతం అయిపోయింది అని చెప్పి జన్మ తరించే విధానంగా ఒక్కసారి వేణు ఊదుతాడు. అది ఇంకా అదే చివర. తర్వాత ఇంకా వేణు ఊదడు అని చెప్పి ఎక్కడ మనకు కనబడలేదు. ఇక వృత్తాంతంలో భారతంలో ఎక్కడ కూడా మళ్ళీ వేణు ఊదలేదు.
ఓకే.
రాధాదేవితో వేణువు అయిపోయింది. చేతిలో మాత్రం పట్టుకొని ఉంటారు అని అంటారు కానీ వేణువు ఎక్కడా పట్టుకోడు, ఇంకా అదే చివరగా ఉంటుంది. అదే ఉత్తరం మళ్ళీ ఊదలేదట వేణునాదం. అందుకని కృష్ణుడి యొక్క నిర్ణయం చూస్తే కనుక కూడా విచిత్రంగా ఉంటుంది. హృదయం నిత్యము శాశ్వతమైంది ఏంటంటే హృదయం అంటే మనస్సు. ఆ మనస్సునే ప్రస్తుతం పూరి జగన్నాథుడిగా ఉంది. కాబట్టి మనకు ఎప్పుడైనా మనస్సు చిత్తం ఏదైతే ఉంటుందో ప్రేమ చూపించేది మనస్సు కాబట్టి ఇప్పటికీ అందరూ ప్రేమతత్వం చూపించాడు, మనస్సు ఆకారాన్ని చూపిస్తూ ఉంటారు. అందుకని ప్రత్యేక రాధాష్టమి ప్రతీక అంటే ప్రతి ఒక్కరు మనస్సును గెలుచుకోవటమే రాధాష్టమి యొక్క వృత్తాంతం. కాబట్టి ఎవరైతే ప్రేమగా ప్రతి ఒక్కరికి ఉపకారం చేస్తూ ఉంటారో ఆ ఉపకారము అపకారం అనేది తలపెట్టకుండా ఉండాలి. ఉపకారం చేస్తుంటారో వాళ్ళకి ప్రేమ అంటే రాధ యొక్క వృత్తాంతం తెలుసుకోవటం వల్ల ఏం కలుగుతుంది ఈ వృత్తాంతం తెలుసుకోవటం వల్ల అంటే అందరికీ కృష్ణుడు ఏ విధంగా కురిపిస్తాడో వర్షాన్ని ఒక మంచిదైనటువంటి శుభాశిస్సులు అది రాధ ద్వారా కురిపిస్తాడట. అంటే సకలమైన కార్యాలు సిద్ధిస్తాయని. ఈ విధంగా కృష్ణుడి యొక్క వృత్తాంతం తెలుసుకున్నవాడు కలియుగంలో కృష్ణుడు నామస్మరణ లేకుండా ఎవరైతే ఉంటారో వాడు మోక్షం కాదు కదా, విష్ణు పదం కూడా రాదని చెప్పబడింది పురాణాల్లో. కృష్ణుడు తెలుసుకోవాలి, అప్పుడే రాధ కూడా అనుగ్రహిస్తుంది. ఈ విధంగా రాధాకృష్ణుల యొక్క విశేష అంశమే రాధాష్టమి యొక్క ఉద్దేశం. ఈ రాధాష్టమి ఏ విధంగా చేసుకోవాలి అని అంటే కృష్ణుడి ప్రతిమకి అభిషేకం చేసుకోవటము, రాధాకృష్ణుల ఫోటోకి ఒక మాలగా మనం తులసి మాలను సమర్పించటము, కృష్ణుడికి ఇష్టమైన పదార్థాన్ని నైవేద్యంగా పెట్టడము, అది పరిగ్రహించడం వల్ల. అందుకనే ప్రతి ఒక్కరు రాధే రాధే అని చెప్పి ఒక పదాన్ని వాడుతూ ఉంటారు. ఎక్కడైతే రాధే వాడతారో అక్కడ కృష్ణుడు ఉంటాడని, ఎక్కడ కృష్ణ ఉంటే అక్కడ రాధే ఉంటుందని. అందుకే రాధాకృష్ణ యొక్క సంయోగము. ఈ యొక్క చిత్రపటాన్ని ఎవరైతే ఇంట్లో ఏదైతే శయనా మందిరంలో పెట్టుకుంటే కృష్ణుడి అనుగ్రహం వల్ల అన్యోన్య దాంపత్యము సుఖజీవనం ఉంటుందని చెప్పబడింది. అందుకనే ప్రతి ఇంట్లోనూ మనం చూస్తుంటాం రాధాకృష్ణుల ఫోటో శయన మందిరంలో పెట్టుకుంటారు.
ధన్యవాదాలండి.
నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to idream media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe idream media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe idream media.
Please do subscribe to iDream.
Please subscribe to idream media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.